సభ్యులందరికీ నమస్కారం అండి. సో ఇవాళ మేము ఫైర్ స్టోన్ గ్రిల్ అనే కొత్త కాన్సెప్ట్ రెస్టారెంట్ ఇనాగ్రేట్ చేశాము లూలు మాల్లో, మన hyderabad లూలు మాల్లో. సో మన ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేసి మనము కొత్తగా వాల్కెనో స్టోన్ అని చెప్పి ఇంపోర్ట్ చేయించుకుంటున్నాము. సో ఫుడ్ని కొంచెం వామ్గా ఉంచుతుంది, స్టార్టర్స్ని అట్లనే టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి. అండ్ ఇప్పుడు మనం పాత బార్బిక్యూస్ లాగా సాటేస్ అవన్నీ కూడా ఏమీ తీసుకురావడం లేదు. We have a live satay counter there. Okay, so number of starters, like there are around 25 to 30 starters ఉన్నాయి ఇక్కడ మనకి. ఓకే, డిఫరెంట్ వెరైటీస్. సాటే కౌంటర్కి వెళ్తే మీరు different different varieties of exotic meat pick చేసుకోవచ్చు. మీరు వెళ్ళి పిక్ చేసుకుని మీరు ఇస్తే వాళ్ళు మీకు కుక్ చేసి మీకు ఇస్తారు. సో అలా తీసుకొచ్చాము. అండ్ ఇక్కడ ఇదంతా ఫుడ్ అంతా కూడా గ్లోబల్ కుజైన్ అండి. We are concentrating Foods all around the world, not only in India, in Telugu, but obviously మన తెలుగు ఫుడ్లో ఎక్కువగా పర్సంటేజ్ ఉంటుంది. సో అండ్ అట్లనే ఇంటీరియర్ వైజ్గా వచ్చేసి కూడా you have seen we have not compromised anywhere. So Kukatpally వాసులకి ఒక కొత్తదనం తీసుకురావాలని ఫస్ట్ టైం వాళ్ళ కోసమే ఇది చేసాం. ఎందుకంటే కూకట్పల్లిలో ఇలాంటి రెస్టారెంట్ వాళ్ళ బఫే ప్లేస్, వాళ్ళకి బర్త్డే పార్టీస్కి కానీ, వాళ్ళ చిన్న గెట్ టుగెదర్స్కి కానీ, కార్పొరేట్ ఈవెంట్స్కి కానీ, ఎక్కడికో జూబ్లీ హిల్స్కి, కొండాపూర్కో లేకపోతే గచ్చిబౌలికో హైటెక్ సిటీకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి అందుబాటులో ఈ రెస్టారెంట్ని మేము ఇక్కడ తీసుకొచ్చాం. సో మీ అందరి సహకారం ఉంటుందని కోరుకుంటున్నాము. సో గట్టిగా దీన్ని మీరు బ్రాంచెస్ పెట్టాలి.
పర్టికులర్గా మీ దగ్గర ఏంటి మేడం స్పెషల్?
పర్టికులర్గా మన దగ్గర అండి, ఇది ఒక బుఫే రెస్టారెంట్ అండి. ఓకే, సో మన దగ్గర వచ్చేసి దగ్గర దగ్గర 200 ఫుడ్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవాళ కొత్తగా ఏంటి అంటే ఇందులో ఈ వాల్కనో స్టోన్ అదే తీసుకొచ్చాము. దీని మీదకి మనం అన్ని గ్లోబల్ కుజైన్లో ఉన్న అన్ని starters, I mean Asian, pan Asian, Indian అన్ని టేస్ట్లో ఉన్న స్టార్టర్స్ తీసుకొస్తాం. అట్లనే మనం అక్కడ సాటే కౌంటర్ అని తీసుకొచ్చామన్నమాట. సో సాటే కౌంటర్స్ యూజువల్లీ మనం ఎక్కడ చూస్తామంటే చైనాలో చూస్తాం. సో డిఫరెంట్ డిఫరెంట్ మ్యారినేషన్స్తో మనం వెళ్ళి మనమే పిక్ చేసుకుని ఇస్తే చెఫ్ కాల్చి మనకి ఇస్తాడు. సో ఇది ఇక్కడ తీసుకొచ్చిన కొత్త వెరైటీ. అండ్ ఆబ్వియస్గా ఇంటీరియర్
కాస్టింగ్ ఎంతవరకు ఉండొచ్చు?
కాస్టింగ్ వచ్చేసి ఏం పెద్దగా ఎక్కువ ఉండదండి. 700 నుంచి 1000 లోపల ఉంటుంది. వీక్ డేస్ ఒక ప్రైస్ ఉంటుంది, వీకెండ్స్ ఒక ప్రైస్ ఉంటుంది.
So I been ventured up with Ajay and Srilakshmi garu for last one year అండి. So this is our second venture and many more ventures to come in coming years. And మీరు శ్రీలక్ష్మి గారు చెప్పినట్టు చూస్తే ఇప్పుడు మనకి మోర్ దెన్ 200 ఐటమ్స్ ఉన్నాయి ఇది క్యూజిన్లో. అండ్ మీరు hyderabad మొత్తం చూసుకున్నా కానీ, ఏ బార్బిక్యూ రెస్టారెంట్స్కి వెళ్ళినా కానీ 130, 140 items maximum. మన దగ్గర 200+ items with the same costing పెడుతున్నాము. And on top of it ఏంటి అంటే, మనం ఈ వాల్కానిక్ స్టోన్ అనేది ఏదైతే తెచ్చామో, ఆ వాల్కానిక్ స్టోన్ యూజ్ చేస్తే మనకి ఏంటి అంటే ఇంగ్రీడియంట్స్ స్టోన్ ఫ్లేవర్ యూజ్తో మనకి బాగా ఫుడ్ బాగా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. అండ్ ఇంటీరియర్ కూడా మీరు చూసారు కదా, చాలా బాగుంది. And thank you so much అండి వచ్చినందుకు. Thank you.